తిరుపతిలో స్విమ్స్ హాస్పిటల్ డాక్టర్ పై చేయి చేసుకున్న పేషెంట్ వైఖరితో హాస్పిటల్లో ఆందోళన నెలకొంది. డ్యూటీలో ఉన్న డాక్టర్ను పై చేయి చేసుకోవడంతో ధర్నాకు పూనుకున్న డాక్టర్లు తమకు రక్షణ లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఉదయం తిరుమల అశ్విని ఆసుపత్రి నుంచి స్పృహ లేని పేషెంట్ను తిరుపతికి తరలించిన వైద్యులు అనంతరం స్పృహ రావడంతో ట్రీట్మెంట్ నిర్వహిస్తున్న బంగారాజు అనే పేషెంట్ డాక్టర్పై చేయి చేసుకున్నాడు. మద్యానికి బానిసై తిరుమలలో మద్యం దొరక్కపోవడంతో స్పృహ తప్పి పడిపోయిన బంగారాజుని తిరుమల అశ్విని హాస్పిటల్ నుంచి మెరుగైన చికిత్స కోసం స్విమ్స్ హాస్పిటల్కి తరలించిన తిరుమల వైద్యులు. స్పృహ రావడంతో మతి స్థిమితం లేని వ్యక్తి మాదిరి ప్రవర్తించిన బంగారాజు డాక్టర్పై చేయి చేసుకున్నాడు. దీంతో డాక్టర్లు ధర్నాకు దిగారు. టీటీడీ ఈవో వచ్చేంత వరకు నిరసన కొనసాగిస్తున్నామని అంటున్న స్విమ్స్ వైద్యులు.
ఇప్పుడు ఈయన తోసుకొస్తాడు దా.
మన డాక్టర్ వస్తా ఉన్నది, అదో తనతోనే ఏదో మాట్లాడుతూ చూస్తూ వస్తా ఉన్నది.
దా.
వెనకంటినే వచ్చేసినాడు.
అదే అబ్బా
బెడ్ అది ఉంది కాబట్టి తగలపోయినాడు వాడు.
లేకపోతే చేసిన.
ఇలాంటి మేడం ముందుకు వెళ్ళిపోయాడు. చూడు లాగేసే దేనికి గట్టిగా ఏదో పట్టుకునేసినాడు.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం.
రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.